Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై తన మాజీ మిత్రుడు ఓ సలహా విసిరాడు. ఆ సలహా ఏంటి అంటే, NDA నుంచి చంద్రబాబును బయటకు పంపిస్తే బాగుంటుంది, అంటే NDA నుంచి చంద్రబాబు బయటకు వచ్చేస్తే బాగుంటుంది, ఆంధ్రుల హక్కు ఢిల్లీ వీధుల్లో పెట్టడం కరెక్ట్ కాదు అంటూ మాజీ మిత్రుడు సంచలన బాంబు పేల్చారు. ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికలకు ముందు NDAతో జతగట్టిన ఘన విజయం సాధించిన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా గెలుపొందారు. చంద్రబాబు నాయుడు ఏడాదిగా విజయవంతంగా పరిపాలన సాగిస్తున్నారు, కొనసాగుతున్నారంటే అది వాళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి. ఇలాంటి సమయంలో NDA నుంచి చంద్రబాబు బయటకు రావాలని ఆయన పాత మిత్రుడు సలహా ఇచ్చారు. ఆయన ఇచ్చిన సలహా కూడా ఎందుకు ఇచ్చారంటే, విశాఖ ఉక్కు కోసం ఆంధ్రుల ఆత్మగౌరవం కొరకు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు చంద్రబాబు నాయుడు NDA ప్రభుత్వం నుంచి వైదొలగాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ కోరారు. చంద్రబాబు శక్తి ఏమిటో తనకు తెలుసని, కామ్రేడ్ సీతారాం ఏచూరి బ్రతికున్నప్పుడు తామిద్దరూ మాట్లాడుకున్నామని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రుల ఆత్మగౌరవం ఢిల్లీలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గుమ్మం ముందు తాకట్టు పెట్టారని చింతామోహన్ ఆరోపించారు. పైకి రాజకీయాలు చేస్తుంటారు కానీ ఆంధ్రుల ఆత్మగౌరవం ఎప్పుడూ కూడా చంద్రబాబు దెబ్బతీస్తూనే ఉన్నారని, ఈసారి దమ్ముంటే ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు కోసం ఏకంగా పొత్తులో భాగంగా ఏదైతే కేంద్రంలో ఉన్న పార్టీ మీ స్టాండ్ మీద మీ పిల్లర్గా బేస్ చేసుకొని ఏ పార్టీ అవుతుందో మీరు ఆ పిల్లర్నే తీసే కార్యక్రమం ఎందుకు చేయకూడదు అన్నారు ఆయన. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కదా, మరి ఆ హక్కును ప్రైవేటీకరణ చేస్తుంటే ఎలా దానికి మద్దతు ఇస్తున్నారని ఆయన ప్రశ్నించారు. డిసెంబర్ 31 లోపు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయబోమని కేంద్ర క్యాబినెట్లో తీర్మానం చేయాలని, అలా చేయకపోతే తెలుగుదేశం పార్టీ కేంద్రంలో NDAలో నుంచి పూర్తిగా ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ధైర్యంగా చెప్పగల దమ్మాయనకు లేదన్నారు. అలా చెబితే ఎందుకు దిగిరారు? కేంద్ర పెద్దలు ఈరోజు గెలిచారు, ఈరోజు అధికారంలో కేంద్రం NDA ఉందంటే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది కదా, చంద్రబాబు గారి మద్దతుతోనే నిలబడి ఉన్నారు కదా, ప్రాంతీయ పార్టీల మద్దతు ద్వారా ఈరోజు కేంద్రంలో NDA విజయం సాధించగలిగింది కదా, ఆ మద్దతు వెనకకు తీసుకుంటే ఈరోజు కేంద్రంలో పార్టీ కూలిపోతుంది కాబట్టి అలా కానివ్వని పరిస్థితుల్లో ఖచ్చితంగా వాళ్ళు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాల్సిన అవసరం చంద్రబాబు గారి మీద ఉంది, కానీ అది పనిచేయడం లేదు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చారని చెప్పిన చంద్రబాబు మిత్రుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకొని తన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారిని బిలినియర్ చేశాడని చింతామోహన్ తెలిపారు. అంటే చంద్రబాబు మిత్రుడు తాను మాత్రం తన కుమారుడికి ఎంత ఏమి చేయలేకపోయారని, ఒక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి శభాష్ అని కూడా చింతామోహన్ అన్నారు. చెన్నారెడ్డి కొడుకు సాధించలేంది, విజయభాస్కర్ రెడ్డి కొడుకు సాధించలేంది, మంగళరావు కొడుకు సాధించలేంది, ఈరోజు జనార్దన్ రెడ్డి కొడుకు సాధించలేంది వైఎస్ రాజశేఖర రెడ్డిగా కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానం సాధించడం అత్యంత గొప్ప విషయం అని కూడా ఆయన అన్నారు. అదంత ఆషామాషి విషయం కాదని, andhra pradesh లో ysrcpparty పెట్టినప్పటి నుంచి jagan కష్టపడ్డ తీరు, ముఖ్యమంత్రి తీరు, అంతటితో ప్రతి సంక్షేమ గడపకు అందించడం, ప్రతి సంక్షేమం ప్రతి గడపకు అందించడం, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పనులు వేగంగా చేయడం, ఇవన్నీ కూడా గొప్ప కీర్తిలో భాగంగానే చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు NDA నుంచి బయటకు వచ్చేసి ఖచ్చితంగా విశాఖ ఉక్కును కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటారు కదా, మరి ఆ హక్కు ఆ ఉక్కు తీసుకెళ్ళి ఢిల్లీ పెద్దల పాదాల వద్ద పెట్టడం కరెక్టేనా, ధర్మమేనా అంటున్నారు ఈరోజు.